పిల్లలూ, మన అడవిలో మామిడి పండ్లు తప్ప ఇంకా ఏ పండ్ల చెట్లూ లేవు. కానీ ఇప్పుడు మనం దాని నుండి పండ్లు తీస్కోలేము. అడవిలో ఉన్న మిగతా పక్షులు ఇంకా జంతువులు గోల్డీ గద్ద తోట నుండి పండ్లు కొనుక్కుని తెచ్చుకుంటారు. కానీ నా దగ్గర తనకివ్వడానికి ఏమీ లేదు. అందుకే నేను వేరే అడవి నుండి మీ అందరికోసం పండ్లు తీసుకొస్తాను. అందుకే నాకు చాలా సమయం పడుతుంది. అలాగే అమ్మా, త్వరగా వచ్చేయ్.
మీను పిచ్చుక అక్కడ్నుండి వెళ్ళి చాలా సమయం అయింది. పిల్లలు తనకోసం ఎదురుచూస్తున్నాయి. కాని తను తిరిగి రాకముందే వాతావరణంలో మార్పు వచ్చింది. పెద్ద వర్షం పడడం మొదలైంది.
అరే ఏంటి ఇలా జరిగింది? అమ్మ ఇంకా తిరిగి రాలేదు. దేవుడా, నువ్వే మా అమ్మని కాపాడు.
ఇంతలోనే అక్కడికి గోల్డీ వచ్చింది.
మీను పిచ్చుక! అరే, ఎక్కడ ఉంది ఈ మీను పిచ్చుక?
గోల్డీని చూసి పిల్లలు భయపడిపోయాయి. చుట్టుపక్కల ఉన్న పక్షులన్నీ అక్కడ జమయ్యాయి.
ఏమైంది గోల్డీ గ్రద్ద? ఎందుకు పిల్లల మీద కోపడుతున్నావు?
ఇంతలోనే మీను పిచ్చుక అక్కడికి వచ్చింది. తన నోటిలో ఒక యాపిల్ ఉంది.
భయపడకండి పిల్లలూ, నేనొచ్చేశాను.
అప్పుడే తను మిగతా పక్షుల్ని చూసింది.
గోల్డీ గద్దా, నువ్విక్కడేం చేస్తున్నావ్? అలాగే మీ అందరూ ఇలా మా ఇంటి దగ్గర ఎందుకు జమయ్యారు?